ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. 2024 సంవత్సరం మే 1వ తారీఖు నుంచి సంవత్సరం పాటు మీ జన్మరాశిలాగా అయితే 6వ స్థానంలో గురుగ్రహ సంచారం యొక్క ప్రభావం ఫలితాలు ఏ విధంగా ఉంటాయి చూద్దాం. అనుకూల ఫలితాన్ని ఇవ్వడు గురుడు. 6వ స్థానంలో గురుడు అనుకూల ఫలితాన్ని ఇవ్వడు. ఒకసారి మిగతా గ్రహాలను కూడా చూసినట్లయితే 2023 సంవత్సరం మీకు ఏలి నడిచిన దోషం తొలగిపోయింది. తొలగిపోయినా కానీ పూర్తి స్థాయి అనుకూల ఫలితం మీకు ఇంకా అందుబాటులోకి రాలేదు. 5వ స్థానంలో గురుగ్రహ సంచారం కిందటి ఏడాది ఏప్రిల్ నుంచి ఈ మే దాకా. కానీ 4వ స్థానంలో ఈ రాహుగ్రహ సంచారం మూలంగా కొంత వ్యతిరేకత ఏర్పడింది. 10వ స్థానంలో కేతు మూలంగా కూడా వ్యతిరేకత ఉంది. ఈ రాహుకేతులిద్దరు కూడా వచ్చే ఏడాది మే వరకు ఇంచుమించులో మీకు 4వ స్థానం 10వ స్థానంలో సంచారం. ఇదే సమయంలో 6వ స్థానంలో గురుగ్రహ సంచారం. ఇవన్నీ కొంత వ్యతిరేక ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. మీకు 3వ స్థానంలో ఉన్నటువంటి శని ఒక్కడే మీకు బలవంతుడు, సపోర్ట్ చేసేవాడు. శని ఏ రకంగా సపోర్ట్ చేస్తాడు? మీ పని మీరు చేసినంతసేపు శని మిమ్మల్ని సపోర్ట్ చేస్తాడు. మీరు పని ఎగ్గొట్టి షార్ట్ కట్లు వెతికి చేస్తే శని పక్క తప్పుకుంటాడు. నీతి నిజాయితీతో మీరు పనిచేసినందుకు గాను శని వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ 6వ స్థానంలో గురుడు మూలంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 4వ స్థానంలో రాహు, 10లో కేతువు, 6లో గురుడు. ఈ మూడు తీసుకున్నట్లయితే మీరు చేసే పనిలో యాక్యురసీ తగ్గిపోతుంది, ఒత్తిడి పెరిగిపోతుంది. అసలు మీకు 6వ స్థానంలో గురుడు ఫలితాలు ఏ విధంగా ఇస్తున్నాడో చూడండి. 6వ స్థానంలో గురుగ్రహ సంచారం ఫలితం ఎలా ఉంటుంది? అనుకూలం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఏ రకంగా ఉంటాయి? దారాపుత్ర విరోధశ్చ. దారా అంటే భార్యతోనూ సంతానంతోనూ విరోధాలు కలుగుతాయి. మీరు ఏం చెప్పినా కానీ ఎవరు మీ మాట వినరు, చికాకుగా ఉంటుంది. స్వజనే కలహస్తద, అయిన వాళ్ళందరితోటి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరితో గొడవలు అవుతూ ఉంటాయి. ఎవరు మన వాళ్ళని మనం డిపెండ్ అయ్యి వాళ్ళతో మన జీవితం సాగించాలనుకుంటామో వాళ్ళతో మనకు గొడవలు అవుతూ ఉంటాయి. వాళ్ళు చెప్పింది మనకు నచ్చదు, మనం చెప్పేది వాళ్ళకి నచ్చదు. ఎలా చేయాలి ఏం చేయాలి అర్థం కాని స్థితిలో ఉంటారు. చోర అగ్ని నృపభీతిశ్చ, దొంగల వల్ల భయం, అగ్ని భయాలు అంటే యాక్సిడెంట్ అవ్వడం కానీ, ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం కానీ, ఇంట్లో కుక్కర్లో ఆడవాళ్ళు వంట వండుకుంటున్నారు, ఆ కుక్కర్ది ఆ సేఫ్టీ వాళ్ళు పోయి స్టీమ్ అంతా బయటకు వచ్చేస్తుంది, ఇలాంటివి. గ్యాస్ బర్నర్స్ లీక్ అవ్వడం, గ్యాస్ అయిపోవడం, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా.
దొంగతనాలు జరగడం ఇవన్నీ జరుగుతాయి. అంతేకాకుండా నృపభీతి అంటే రాజుల వల్ల ఇబ్బంది. ఈ రోజున రాజులు రాజరికాలు ఏమీ లేవు కదా. ఉద్యోగం చేస్తున్నప్పుడు మన పైవాళ్ళు, మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు ఈ సేల్స్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటివి ట్యాక్స్ రిటర్న్స్ ఇవన్నీ ఫైల్ చేయడం, ఓ హోటల్ ఉంది, శానిటరీ ఇన్స్పెక్టర్, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు మీ పైన రాజులు అంటే అధికారులు, మీ పై అధికారులు. అలాగా మనం చేసే ఏ స్థాయిలో ఉద్యోగం చేస్తుంటే ఆ స్థాయిలో, ఇంట్లో ఉంటే ఏ స్థాయిలో ఉంటే మనకంటే పైవాళ్ళు, వాళ్ళ వల్ల మనకు కొంత ఇబ్బందులు, భయం కలుగుతూ ఉంటుంది. ఎందుకు భయం వస్తుంది? మనం చేసే పనిలో యాక్యురసీ లేకపోవడం మూలంగా మాట పడతామేమో అని భయం. అంటే మన మైండ్ మన కంట్రోల్లో ఉండదు. సాధారణంగా గురుడు 6వ స్థానంలో ఉన్నప్పుడు మన ఆలోచనే మనకు మనమే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. ఒక ప్రశ్నకి 2-3 సమాధానాలు వస్తాయి. ఏ సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతే మనకి తెలియదు అనుకుంటారు. ఈ రకంగా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఈ 6వ స్థానంలో గురుగ్రహ సంచారం, వ్యతిరేక సంచారం జరుగుతున్న సమయంలో కష్టం, జీవితం కష్టంగా ఉంటుంది కొంచెం. ఎందుకంటే 4వ స్థానంలో రాహుగ్రహ సంచారం, 10లో కేతు సంచారం. మీరు చేసిన పనిని మీరు చూపించుకోలేని స్థితి ఉంటుంది. మీరు ఇండియా టైము, అమెరికా టైంలో వర్క్ చేస్తున్నారు. ఇండియా టైం మన పగలు ఉంటుంది. అమెరికన్స్ వాళ్ళు మార్నింగ్ ఆఫీస్కి వస్తారు. మీరు చేసిన పని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అక్కడి నుంచి వాళ్ళు కంటిన్యూ చేస్తూ ప్రజెంటేషన్ వాళ్ళ బాసు వాళ్ళు చేసుకోవాలి. అప్పుడు ఆ పని అంతా వాళ్ళు చేసినట్టుగా ఉండదు, మీరు చేసినట్టుగా ఉండదు. వాళ్ళు మార్నింగ్ ఆఫీస్ రాగానే రిపోర్ట్ చేస్తే మీరు నిన్న మీరు చేసిన పని రిపోర్ట్ చేసినట్టుంది. అదే వాళ్ళు లంచ్ అయ్యాక రిపోర్ట్ చేసుకుంటే పొద్దునంతా వాళ్ళు చేసినట్టుగా ఉంటుంది. మీ పని కష్టం మీరు పడితే ఫ్రూట్ పక్కవాడు తింటూ ఉంటాడు. అలకలొద్దు, ఎవరి మీద అలగద్దు. ముఖ్యంగా మీ పై వాళ్ళతో మాట్లాడేటప్పుడు బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి. అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది. పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. అన్ని పనులు మీరే చేసుకోవాలి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అన్నీ ఉన్న కోరువందు పొందిన ఒక తెలియని అసంతృప్తి వెంటాడుతూ ఉంటుంది. ఇది పోవాలంటే మీరు ఏం చేయాలి? సుదర్శన మంత్రానుష్ఠానం చేయండి. సుదర్శన మంత్రానుష్ఠానం లేదా హోమం చేయించుకోండి. దత్తాత్రేయుడిని, దక్షిణామూర్తిని ఆరాధన చేయండి. విధిగా ప్రతిరోజు భస్మధారణ చేయండి. భస్మం అంటే మార్కెట్లో విభూతి కొనుక్కొచ్చేసి కాకుండా శివలింగానికి విభూతి అభిషేకం చేసి ఆ విభూతి బొట్టు పెట్టుకోండి. లేదు చేతిలో విభూతి తీసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఓ 11 సార్లు మంత్రించి దాన్ని బొట్టు పెట్టుకోండి. దుర్గాదేవి ఆరాధన, గణపతి ఆరాధన విశేషం. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహానుహం ఫట్ స్వాహ శూన్య దుర్గా మంత్రం ఇది జపం చేసుకోవాలి. వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని లేదా హరిద్రా గణపతి మంత్రాన్ని జపం చేసుకోవాలి. దత్తాత్రేయుని దక్షిణామూర్తిని ఆరాధన చేయాలి. ఆరాధన చేస్తే ఈ సంవత్సరం పాటు మీకు గురుగ్రహంలో వచ్చే ఒత్తిడులు, రాహుకేతులు వచ్చే ఒత్తిడులు తట్టుకుంటారు. ఇబ్బంది లేకుండా సుఖంగా కాలం సాగుతుంది. శుభం భూయాత్.